హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు, జీవో నెంబరు యాభై ఒకటి పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ అల్లూరి ఏజెన్సీలో ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో జీపు జాతా కార్యక్రమాన్ని నిన్న నిర్వహించారు. ఆ జీపు జాతా కార్యక్రమం అల్లూరి జిల్లా చింతపల్లి మండలం సమగిరి వద్దకు మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో చేరుకుంది. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం నేత అప్పలనర్స మాట్లాడుతూ, అల్లూరి ఏజెన్సీలో అదానీ కంపెనీ కంపెనీకి దారాదత్తం చేసే అడవులను పూర్తి స్థాయిలో ఇతర కంపెనీలకు దారాదత్తం చేసే యోచనలో భాగంగానే హైడ్రో పవర్ ప్రాజెక్టులను ఏర్పాటు చేస్తున్నామని, దీనికి గాను జీవో నెంబర్ యాభై ఒకటిని ఏర్పాటు చేస్తారని, తక్షణమే అటువంటి జీవోలను రద్దు చేయాలని, లే లేకుంటే పూర్తి స్థాయిలో ఉద్యమం ఉధృతం చేస్తామంటూ ఆయన హెచ్చరించారు. ఈ జీపు జాతా ద్వారా మారుమూల గిరిజన గ్రామాల్లో హైడ్రో పవర్ పవర్ ప్రాజెక్టు రద్దు వంటి కార్యక్రమాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామంటూ వారు వెల్లడించారు.
అనుమతులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఆదివాసీలపై కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ఆదివాసీలపై కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులను వెంటనే వెనక్కి తీసుకోవాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు వరకు పోరాడుతాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులను రద్దు చేసే వరకు పోరాడుతాం. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత. కూటమి ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.